తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం రంగాపురంలో కుడుముల చెరువు అభివృద్ధి పనులను అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, ఈరోజు బిక్కవోలు మండలం రంగాపురం గ్రామంలో కుడుముల చెరువుని అభివృద్ధి చేయాలి, దాని ఆయకట్టు పెంచాలని, అదేవిధంగా గ్రామ పంచాయతీకి ఆదాయం పెంచాలనే ఉద్దేశంతో మైనర్ ఇరిగేషన్ శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ముఖ్యంగా చెరువులను అభివృద్ధి చేయాలి, తద్వారా ప్రకృతిని పరిరక్షించాలి, నీటి కుంటలను చెరువులను కాపాడాలనేది కేంద్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం. కేంద్ర ప్రభుత్వం కూడా ఇవాళ పెద్ద ఎత్తున పలు అభివృద్ధి పనుల కోసం కార్యాచరణ రూపొందించారని రామకృష్ణారెడ్డి తెలిపారు. తొందరలోనే మన రాష్ట్రానికి కూడా ఈ కార్యక్రమం ప్రారంభించడం కోసం కేంద్ర మంత్రి కూడా ఇక్కడికి రావడం జరుగుతుందన్నారు. దానిలో భాగంగానే ఇవాళ నియోజకవర్గంలో ఉన్న చెరువులను కూడా అభివృద్ధి చేసే దిశగా ఒక ప్రణాళిక రూపొందించి జిల్లాలో ఒక్కొక్క చెరువుని అభివృద్ధి చేపట్టాలని నిర్ణయం తీసుకుని ఒక్కొక్క చెరువుని చేపట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు. తప్పనిసరిగా ఆ విధంగా చెరువులను కాపాడడం ద్వారా, నీటి కుంటలను కాపాడడం ద్వారా ఇవాళ పర్యావరణ పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం ఏ కార్యక్రమం చేపట్టిందో దానికి స్ఫూర్తిగా ఈరోజు కుడుముల చెరువుని అభివృద్ధి చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బిక్కవోలు మండలం రంగాపురం గ్రామంలో కుడుముల చెరువుని అభివృద్ధి చేయాలి, డీసిల్టింగ్ చేసి దాని ఆయకట్టు స్థిరీకరణ చేయాలి, అదేవిధంగా గ్రామ పంచాయతీకి ఆదాయం పెంచాలనే ఉద్దేశంతో మైనర్ ఇరిగేషన్ శాఖ నుంచి దీన్ని అభివృద్ధి చేయడం కోసం ఇక్కడ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ చెరువులను అభివృద్ధి చేయాలి, తద్వారా ప్రకృతిని పరిరక్షించాలి, నీటి కుంటల్ని చెరువుల్ని కాపాడాలనేది కేంద్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. కేంద్ర ప్రభుత్వం కూడా ఇవాళ పెద్ద ఎత్తున చెరువుల అభివృద్ధి కోసం కార్యాచరణ రూపొందించడం జరిగింది. తొందరలోనే మన రాష్ట్రంలో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం కోసం కేంద్ర మంత్రివర్యులు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఇవాళ నియోజకవర్గంలో ఉన్న చెరువులను కూడా అభివృద్ధి.